Hi hello అందరికీ నమస్కారం. Welcome back J V V properties Rajahmundry. Friends, ఈరోజు మన పాత namavaramlo V S mahal four fifty mtrs దగ్గరలో డెబ్బై రెండు గజాల్లో కట్టిన టూ బిహెచ్కే హౌస్ సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వచ్చి పట్టా హౌస్ అండి. ఈ హౌస్కి ఎంట్రన్స్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. అలాగే గుమ్మాలు వచ్చి మనకి నార్త్ ఫేసింగ్ వస్తుందండి. అలాగే సౌత్ ఫేసింగ్ కూడా ఉంది. రెండు వైపుల గుమ్మాలు ఉన్నాయి. మీకు ఎటువైపు యూజ్ అయితే అటుపక్క యూజ్ చేసుకోవచ్చు. మెయిన్ ఎంట్రన్స్ హౌస్కి వచ్చి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఒకసారి మీకు ఈ హౌస్ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చూడొచ్చు, ఇది వచ్చి హౌస్ బ్యాక్ సైడ్కి సౌత్ ఫేసింగ్ గుమ్మాలు వచ్చింది. ఫ్రంట్ సైడ్ వచ్చి మనకి నార్త్ ఫేసింగ్ గుమ్మాలు వస్తాయి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు ఈ హౌస్ ఎలా ఉన్నది అనేది మీకు అర్థమవుతుంది. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇది ఎంట్రన్స్ అండి. ఇది స్టెప్స్ వచ్చి డాబా పైకి స్టెప్స్ కింద మనకి వాష్రూమ్ ఉంటుంది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుందండి. డెబ్బై రెండు గజాలు. ఇప్పుడు మనం నార్త్ వైపు గుమ్మం సైడ్ వెళ్తున్నాం. ఇది టూ బిహెచ్కే హౌస్ అండి. మధ్యలో ఒక షీట్ లాగా వేసి వన్ బిహెచ్కే ఒకరికి చిన్న ఫ్యామిలీకి రెంట్కి ఇచ్చుకున్నారు. మీకు అవసరం లేదనుకుంటే ఆ షీట్ తీసేస్తే టూ బిహెచ్కే యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చి చిన్న దేవుడి మందిరం ఇచ్చారు ఇక్కడ. ఇది వచ్చి కిచెన్ ఏరియా అండి. లో బడ్జెట్లో హౌసెస్ గురించి చూసే వాళ్ళకి ఈ హౌస్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి అవకాశం మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అలాగే ఈ హౌస్ యొక్క రేట్ వచ్చి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా నచ్చితే త్వరగా నా నెంబర్కి కాల్ చేసేయండి, హౌస్ చూపిస్తాను. రేట్ అయితే తగ్గిస్తారు. ఇది వచ్చి బెడ్రూమ్ అండి. కింద టైల్స్ గిన్నె అవన్నీ చూడొచ్చు మీరు. పైన సన్ సైడ్లో కూడా మీకు స్పేస్ చాలానే ఉంది. పైన సీలింగ్స్ అవన్నీ చూడొచ్చు. ఈ హౌస్ వచ్చి మనకు పాత నమవరం అంటారండి. మన విఎస్ మహల్ దగ్గర నుంచి ఫోర్ ఫిఫ్టీ మీటర్స్ వస్తుంది హౌస్ దగ్గరికి. ఇది వచ్చి సౌత్ వైపు గుమ్మం అండి, ఇలా ఉంటుంది. మీరు ఎటైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ హౌస్ వచ్చి పట్టా హౌస్ అండి. రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. సెకండ్ బెడ్రూమ్ కూడా సేమ్ టు సేమ్ ఒక ఇందాక చూసిన ఫస్ట్ బెడ్రూమ్ లాగానే ఉంటుంది, సేమ్ ప్యాటర్న్లోని. హాలు, కిచెన్, బెడ్రూమ్ అండి. సేమ్ ఇటు సైడ్ కూడా ఒక చిన్న దేవుడి మందిరం ఇచ్చారు. ఇది వచ్చి కిచెన్ ఏరియా. ఈ బ్లూ షీట్ లా కనబడుతుంది షీట్ అండి, అది అది తీసేసుకుంటే మనకి హాల్ అయిపోద్ది, కనెక్టివిటీ డబుల్ బెడ్రూమ్ అయిపోద్ది. లేదు మనం చిన్న ఫ్యామిలీకి రెంట్కి ఇచ్చుకుందాం, ఒక సింగిల్ బెడ్రూమ్ సరిపోద్ది అనుకుంటే ఇలాగ మీరు రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఒక బెడ్రూము పైన సన్ సైడ్ అని చూడొచ్చు మీరు. అండ్ సామాను కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు. పైన సీలింగ్స్ అంతా. హౌస్ అయితే చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో హౌసెస్ గురించి చూసే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇది వచ్చి సౌత్ సైడ్ గుమ్మం. మీరు ఇటైనా యూస్ చేసుకోవచ్చు, నార్త్ వైపు అయినా యూస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినండి. మన పాత నామవరం దగ్గర విఎస్ మహల్కి నాలుగు వందల యాభై మీటర్స్ దగ్గరలో టూ బిహెచ్కే హౌస్ అండి. రేటు వచ్చి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. హౌస్ ఎంట్రన్స్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. గుమ్మం వచ్చి నార్త్ ఫేసింగ్ ఉంది, అలాగే సౌత్ ఫేసింగ్ కూడా ఉంది. మీకు ఏదైతే అది యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు కనబడుతుంది వచ్చి వాష్రూమ్ అండి. వాష్రూమ్ వచ్చి యూస్ చేయట్లేదు. వాష్రూమ్ పైన చాలా స్టోరేజ్ చేసుకోవడానికి స్పేస్ ఉంది. ఇదంతా వాష్ ఏరియా అండి. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.